అందరికీ నమస్కారం నేను డాక్టర్ రీటా అగర్వాల్ సీనియర్ కన్సల్టెంట్ గైనకాలజిస్ట్ అట్ లాలిత్యాం మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్ వనస్థలీపురం ఇన్ ప్రెగ్నెన్సీ దేర్ ఆర్ నీడ్ ఆఫ్ లైక్ మల్టీ విటామిన్స్ తీసుకోవాలి ఐరన్ ట్యాబ్లెట్స్ క్యాల్షియం ట్యాబ్లెట్స్ ఇది ఎట్లా తీసుకోవాలి మల్టీవిటామిన్స్లో లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఫోలిక్ ఫోలిక్సిడ్ ఇస్ వెరీ వెరీ ఇంపార్టెంట్ సో మీరు యాక్చువల్లీ ఈ ట్యాబ్లెట్ ఫోలిక్ యాసిడ్ ప్రెగ్నెన్సీ ముందే స్టార్ట్ చేయాలి త్రీ మంత్స్ ముందే స్టార్ట్ చేయాలి డైలీ వన్ ట్యాబ్లెట్ ఫైవ్ మిల్లీగ్రామ్ ఫోలిక్ యాసిడ్ మీరు ఖచ్చితంగా వాడాలి ఒకవేళ మీ పేషెంట్ లైక్ ఏజ్ ఈజ్ మోర్ దెన్ థర్టీ ఇయర్స్ దెన్ వీ అడ్వైజ్ టు టేక్ దామ్ ఫోలిక్ యాసిడ్ టూ టైమ్స్ ఇన్ ఎ డే ఓకే సో మీరు ఇది ప్రెగ్నెన్సీ ప్లానింగ్ ముందే స్టార్ట్ చేయాలి అండ్ దిస్ ఫోలిక్ యాసిడ్ షుడ్ బి కంటిన్యూ త్రూ అవుట్ ప్రెగ్నెన్సీ సెకండ్ ఈజ్ ఐరన్ ట్యాబ్లెట్ ఎస్ ఐరన్ ఈజ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫర్ యువర్ బాడీ బికాజ్ అందర్ లేడీస్ ఇండియాలో లైక్ ఐరన్ లెవెల్స్ అందరికీ తక్కువే ఉన్నాయి ఓకే సో ఇఫ్ యూ డూ యు యువర్ హిమోగ్లోబిన్ ఇట్ విల్ కమ్ అరౌండ్ టెన్ సం విల్ నైన్ లైక్ దట్ ఆర్ లైక్ ఇట్ షుడ్ బీ మోర్ దెన్ లెవెన్ గ్రామ్స్ బట్ లైక్ ఫార్ ప్రెగ్నెన్సీ ఈవెన్ ఇఫ్ ఇట్ ఈస్ లెవెన్ ఆల్సో ఫర్ సమ్ విమెన్ యూ హ్యావ్ టు కంపల్సరీ టేక్ ద ఐరన్ ట్యాబ్లెట్స్ బికాస్ యూ హ్యావ్ టు బిల్డ్ యువర్ స్టోర్ యూజ్లీ నార్మల్ డెలివరీ దేర్ విల్ బీ సం బ్లడ్ లాస్ ఇన్ సిజేరియన్ కొంత ఎక్కువ బ్లడ్ లాస్ అవుతుంది నార్మల్ డెలివరీలో ఆల్మోస్ట్ హాఫ్ బ్లడ్ లాస్ సో యూ హ్యావ్ టు బిల్డ్ యువర్ ఐరన్ స్టోర్స్ సో మీరు ఐరన్ ట్యాబ్లెట్స్ కూడా ఖచ్చితంగా వాడాలి ఒకవేళ మీ ఐరన్ లెవెల్స్ ఆర్ నార్మల్ మీరు డైలీ వన్ ట్యాబ్లెట్స్ తీసుకోవచ్చు ఒకవేళ మీ ఐరన్ లెవెల్స్ లైక్ సిబిపి హిమోగ్లోబిన్ లైక్ ఒకవేళ ఇట్ ఈస్ లెస్ దెన్ టెన్ ఆర్ నైన్ దెన్ మీరు ఇది టూ టైమ్స్ టు త్రీ టైమ్స్ మీరు తీసుకోవాలి కంపల్సరీ అండ్ వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఈజ్ దాట్ దిస్ టాబ్లెట్ ఐరన్ ట్యాబ్లెట్ మీరు కాల్షియం ట్యాబ్లెట్తో అట్లా కంబైన్ చేయొద్దు ఓకే సేమ్ టైంలో మీరు వాడింది ఏమవుతుంది ఇది సాల్ట్ ఫామ్ అవుతుంది So, it is totally waste you are taking both the tablets. Okay. So, calcium and iron tablets should be taken at different time. So, iron tablets can be taken if your iron hemoglobin levels are less, two to three times in a day, and that should be continued even in after delivery, three months after delivery also. Okay, because that iron will go to your baby through your breast milk. Third drug is calcium. Calcium is also very, very important for your bone, for your baby's bone also. So, calcium tablet one time or for some women two times in a day, depending upon your body calcium level. So, you have to take uh, two times uh, calcium and also vitamin D3, vitamin D3 60,000 international unit, weekly once we prescribe for the patient that also should be continued and three months post delivery also. Okay. And apart from this, మల్టీ విటామిన్స్ ఐరన్ అండ్ కాల్షియం ప్రోటీన్స్ ఆర్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇన్ ప్రెగ్నెన్సీ సో యూ హ్యావ్ టు కన్జ్యూమ్ లైక్ ఎడ్యుకేట్ లెవెల్ ఆఫ్ ప్రోటీన్స్ ఇన్ ద ఫార్మ్ ఆఫ్ ఈ ప్యుయర్ నాన్ వెజిటేరియన్ ఎక్స్ ఆర్ ఇఫ్ ఆర్ వెజిటేరియన్స్ అదర్ సోర్స్ ఆఫ్ ప్రోటీన్స్ మీరు ఇన్క్లూడ్ చేయాలి మీ ఫుడ్లో